హలో, హాయ్, నమస్తే, welcome back to way2 media. ఈరోజు మనం వార్తల్లోకి వెళ్ళినట్టయితే 5 ముంపు గ్రామాలను తెలంగాణలో కలపాలి, దీనిపై 25న ప్రధాని మోడీతో సమావేశంలో చర్చించాలి, పోలవరం ముంపుపై సంయుక్త సర్వే నిర్వహించాలి, రౌండ్ టేబుల్ సమావేశంలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. విభజన చట్టం ద్వారా ఏపీకి కేటాయించిన 5 గ్రామాలను తిరిగి తెలంగాణలో కలపాల్సిందేనని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు brs MLC Kalvakuntla Kavitha demand చేశారు. తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో శుక్రవారం సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో పోలవరం తెలంగాణ జలగడ్గంపై ముంపుగోడును అంశంపై జరిగిన రౌండ్ టేబుల్ సమావేశానికి ముఖ్య అతిథిగా మాట్లాడారు. ఏపీలో కలిపిన పురుషోత్తమపట్నం, గుండాల, ఏటపాక, కన్నాయిగూడెం, పిచ్చురపాలక గ్రామాల ప్రజలు ఇబ్బంది పడుతున్నారని, కరకట్టల ఎత్తు పెంచుకుంటేనే భవిష్యత్తు కూడా 5 గ్రామాలకు రక్షణ ఉంటుందని, లేని పక్షంలో వరద ముప్పునకు గురవుతాయని చెప్పారు. పోలవరం వల్ల భద్రాచలం ప్రాంతానికి శాశ్వత ముప్పు ఉందని ఏర్పడిందని, భద్రాచలం రామాలయం మునిగిపోయే ప్రమాదంలో ఉందన్నారు. ఉమ్మడి రాష్ట్రంలో జాగృతి ఆధ్వర్యంలో పోలవరం ప్రాజెక్టును ఆపే ప్రయత్నం చేశారు. సుప్రీంకోర్టు కూడా ఆశ్రయించామని గుర్తు చేశారు. ఆనాడు సభ్యులుగా నాడు పార్లమెంట్లో తాము గలమెత్తితే congress ఎంపీలు మాత్రం ఏం పట్టనట్టు వ్యవహరించారని విమర్శించారు. అప్పుడు సీఎంగా ఉన్న కేసీఆర్ బంద్కు పిలుపునిచ్చారని గుర్తు చేశారు. పోలవరం ముంపుపై ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రభుత్వాలు సంయుక్త సర్వే నిర్వహించాలని సూచించారు. 5 గ్రామాలను తిరిగి తెలంగాణ కలపడానికి cm రేవంత్ కేంద్రంపై ఒత్తిడి చేయాలని చెప్పారు. ఈ అంశంపై న్యాయ పోరాటానికైనా వెనకాడబోమని, కోల్పోయిన గ్రామాలను సాధించుకునేందుకు వరకు విశ్రమించేది లేదని తేల్చి చెప్పారు. నిన్న జరిగిన తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు నిన్న విలేకరుల సమావేశంలో ముంపుకు గురైన 5 గ్రామాలు మన తెలంగాణలో కలపాలని, అవి వరదలు వస్తే కొట్టుకుపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని, అలాగని చెప్పి మన తెలంగాణ గ్రామాల్లో కలిపితే వారికి మనం సహాయ సహకారాలు అందించినట్టుగానే, అలాగే దీనిపై రేవంత్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో మాట్లాడి దీనిపై చొరవ తీసుకోవాలని, లేని పక్షంలో మేము ఈ నెల 25న ఖచ్చితంగా ప్రధాని మోడీ కలిసి వివరించాల్సిందేనని, లేకపోతే దీనిపై చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని మీడియా సమావేశంలో కవిత గారు వివరించారు. అలాగే మరీ మంచి news తో నేను మీ ముందుకు వస్తా. నేను మీ Suresh. Thank you. Please subscribe way2 media. Bye.